Welcome to Focus Anantha News. Revenue శాఖలో అవినీతి రాజ్యమేలుతుంది. ఏ చిన్న పని కోసం వెళ్ళినా పైసా లేనిదే ఫైల్ ముట్టడం లేదు. లంచం ఇచ్చుకొని వారు వస్తే చెప్పులు అరిగే వరకు తిరిగినా పని అవుతుందన్న గ్యారంటీ లేదు. ఏసీబీకి పట్టుబడుతున్న అధికారుల్లో మార్పు రావడం లేదు. మరికొంతమంది అధికారులు ఏసీబీ నుంచి తప్పించుకునేందుకు ప్రైవేటు వ్యక్తులను నియమించుకొని సామాన్యులను లంచాల కోసం పట్టి పీడిస్తున్నారు.
ఇక వివరాల్లోకి వెళ్తే అనంతపురం జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్న బుక్కరాయసముద్రం మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో అతనొక ద్వితీయ స్థాయి అధికారి. కానీ అతను చేసే అవినీతి అక్రమాలు అంతా ఇంతా కాదు. ఆయన అడిగింది ఇవ్వకుంటే ఇక ఫైలు ముందుకు కదలనట్టే. అక్రమాలకు పాల్పడే కొందరు వ్యక్తులు, దళారులు అనునిత్యం కార్యాలయం చుట్టూ ఉంటూ ఆయన రాగానే ఆయన చుట్టూ వాలిపోయి తమ పనులను చక్కబెట్టేసుకుంటున్నారు. తహసీల్దార్ కార్యాలయంలో ఉన్నప్పటికీ ఆయన వద్దకు ఎవరూ చేరరు. కానీ ఈసారి మాత్రం ఒక్క నిమిషం తీరిక లేకుండా అక్రమ పనులు చక్కబెట్టడంలో చాలా బిజీ బిజీగా గడిపేస్తుంటారు. ఎన్నికల విధులు నిమిత్తం వచ్చిన తహసీల్దార్తో సైతం నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ భూమికి మ్యూటేషన్ చేయించారంటే ఈయన పనితీరు ఎటువంటిదో అర్థం చేసుకోవచ్చు. రెవెన్యూ కార్యాలయం వేదికగా ఇతను చేసే అవినీతి అక్రమాలు పరాకాష్ఠకు చేరాయి. తన కులాన్ని ఆయుధంగా చేసుకొని ఇతర అధికారులను భయభ్రాంతులకు గురి చేస్తూ కింది స్థాయి అధికారులపై పెత్తనం చెలాయిస్తూ వివిధ రాజకీయ పార్టీల నాయకులతో వినయంగా మెలుగుతూ రెవెన్యూ చట్టాలకు వ్యతిరేకంగా విధులు నిర్వహిస్తూ భారీగా సొమ్ము చేసుకుంటున్నట్టు విశ్వసనీయ సమాచారం. భూముల వ్యవహారంలో భారీగా వసూళ్లు. జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్న మండలం కావడంతో ఇక్కడి భూముల ధరలు అమాంతం పెరిగిపోయి రియల్ ఎస్టేట్ వ్యాపారం జోరుగా సాగుతుంది. ఈ క్రమంలో భూములు క్రయ విక్రయదారుల నుంచి రెవెన్యూ ఉద్యోగులు భారీగా డబ్బులు వసూలు చేస్తున్నారు. ఎకరం పైబడి భూమి రిజిస్ట్రేషన్ ఫైల్ను రూపొందించి సబ్ కలెక్టర్ కార్యాలయానికి పంపడానికి తహసీల్దార్ కార్యాలయంలో 1.5 లక్షల వరకు వసూలు చేస్తున్నట్టు బలంగా ఆరోపణలు వినిపిస్తున్నాయి.
వారసత్వ భూములను రక్త సంబంధికులు పంపకాలు చేసుకున్నప్పుడు కొత్తగా పట్టాదారు పాసు పుస్తకాలు జారీ చేయాలి. ఈ పనులకు వేలల్లోనే ముట్టజెప్పాలి. ఇక్కడి ప్రభుత్వ భూములకు ఎల్పిసి ల్యాండ్ పొజిషన్ సర్టిఫికెట్లు జారీ చేయడం సర్వసాధారణంగా మారింది. రెవెన్యూ అధికారులను అడిగినంత ఇస్తే చాలు, ఏ భూమికైనా ఎల్పిసిలు ఇచ్చేస్తున్నారు. కాసులు ఇస్తే ఇటువంటి ప్రభుత్వ భూమికైనా ఎల్పిసిలు ఇచ్చేస్తున్నారంటే ఏ స్థాయిలో అక్రమాలు జరుగుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇక ఒకే భూమిపై ముగ్గురికి సైతం ఎల్పిసిలు జారీ చేసిన వైనాలు ఉన్నాయి. వీటిపై పోలీస్ స్టేషన్లు, తహసీల్దార్ కార్యాలయాలకు ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. విఆర్ఓలు, ఆర్ఐలు వంటి కింది స్థాయి ఉద్యోగుల్లో అత్యధిక శాతం మంది ఎస్సీ, ఎస్టీలు కావడంతో వారిని అడ్డం పెట్టుకొని ఇక్కడ పనిచేసిన, చేస్తున్న డీటీలు, తహసీల్దార్లు తమ చేతికి అవినీతి మరకలు అంటకుండా అక్రమాలకు పాల్పడుతున్నారు. నిబంధనలకు విరుద్ధంగా చేసిన వీరి అవినీతి ఘనకార్యాలు సాక్ష్యాధారాలతో సహా మరో బులెటిన్లో ఫోకస్ అనంత ప్రత్యేక టీం తీసుకురానుంది.